మన తెలంగాణ ప్రాంతీయ తత్వం చచ్చిపోయింది అన్నట్లుగా ఎంపీలను బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా దక్కకపోవడానికి కారణాలు తెలంగాణ ప్రజలు. ప్రజలు ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినట్లయింది, మాకు సున్నా ఇవ్వండి అని, మాకు ఎటువంటి అభివృద్ధి అవసరం లేదు అని ప్రజల చేత ప్రజలే చెప్పినట్టయింది. ప్రజలను చెప్పుతో కొట్టినట్టుగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రవర్తించింది. బడ్జెట్ విషయంలో 2024-25 వార్షిక బడ్జెట్లో తెలంగాణకు ఏ విధమైనటువంటి బడ్జెట్ ప్రణాళికకు సంబంధించిన అంశమే కానీ, ప్రతిపాదనే కానీ, డిపిఆర్ఏ కానీ ఎటువంటిది దక్కకుండా కేంద్ర ప్రభుత్వం తగు జాగ్రత్తలు తీసుకుంది. దీన్ని ఇకనైనా తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనించి చైతన్యవంతులై ఎప్పుడైనా ప్రాంతీయ తత్వాన్ని చంపుకోకూడదు, ప్రాంతీయంగా ఎంతో కొంత బలం ఉండాలని ఆలోచించాల్సిన అవసరం తెలంగాణ ప్రజలకు అవసరం ఉంది. కేవలం రెచ్చగొట్టే మాటలు, అనవసరమైనటువంటి ప్రేరేపణలకు లోనై తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈరోజు తమ అస్తిత్వాన్ని కోల్పోయిర్రా అనే విషయాన్ని మనం ఆలోచించినట్లయితే, బడ్జెట్లో మనకు కేంద్ర ప్రభుత్వం చూయించినటువంటి మొండి చెయ్యిని పరిగణలోకి తీసుకున్నట్టయితే ఖచ్చితంగా తెలంగాణ మీద కేంద్ర ప్రభుత్వానికి సవితి ప్రేమ ఉన్నట్టు మనకు తేటతెల్లమైంది. తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగకపోగా, ఎటువంటి హైవేలను, ఎక్స్ప్రెస్ వేలను ఎక్స్పాండ్ చేయకపోగా ఈ విధమైనటువంటి బడ్జెట్ ప్రణాళిక వచ్చినందుకు తెలంగాణ ప్రాంతవాసిగా నేను బాధపడుతున్నా. భారతదేశంలో ఎర్లియెస్ట్ స్టేట్ ఏదైనా ఉందంటే, అతి చిన్న స్టేట్, ఎల్డర్ అంటారు దీన్ని, ఎల్డెస్ట్ స్టేట్ ఏదైనా ఉందంటే అది తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఎకానమీని బూస్టప్ ఇవ్వాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. అయినా సరే ఇప్పటి వరకు ఎటువంటి బూస్టప్ ఇవ్వకపోగా మనంతర మనమే నిలదొక్కుంటుంటే మన ప్రాంతీయ తత్వాన్ని చంపేసే విధంగా రెండు కేంద్ర ప్రాంత పాలిత కేంద్ర పార్టీలైనటువంటి సెంట్రల్ పార్టీలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ అండ్ బీజేపీ తెలంగాణ అస్తిత్వాన్ని మట్టు కలిపే విధంగా, తెలంగాణ అస్తిత్వాన్ని మట్టిలో కలిపే విధంగా మూర్ఖంగా ప్రజలను తయారు చేసి రెచ్చగొట్టి ఈరోజు మన అస్తిత్వము, మనకు సంబంధించిన ఆర్థిక ప్రణాళిక బడ్జెట్ లేకపోవడం మనం గమనించవచ్చు. దీనికి తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా మూల్యం చెల్లించాల్సిన అవసరం మున్ముందు ఉంది. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా, తీక్షణంగా ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది కేంద్ర ప్రభుత్వానికి మన రాష్ట్రం మీద ఎంత ప్రేమ ఉంది అని.
తెలంగాణ రాష్ట్రం అనేది 1,12,000 స్క్వేర్ కిలోమీటర్ల పరిధి ఉన్నటువంటి రాష్ట్రంలో హైవేస్ ఎక్స్ప్రెస్ వేస్గా క్యాల్కులేట్ చేసుకుంటే మన రాష్ట్రం గుండా వెళ్ళే ఎక్స్ప్రెస్ వేస్ చాలా తక్కువ, తక్కువ అంటే తక్కువ. గోల్డెన్ కార్డినల్ ఏదైతే కేటాయించిందో భారతదేశం యొక్క 4 ప్రధాన నగరాలను కలిపేటువంటి హైవే తెలంగాణలో వెళ్ళేది కేవలం 28 కిలోమీటర్లు మాత్రమే. అది కూడా గద్వాల్ జిల్లాలో వెళ్తుంది, కర్నూలు దగ్గర నుంచి ఐజా మండలము ఆ పరిధిలో వెళ్తుంది. అంటే ఇక్కడ మనం ఐజా వడ్డపల్లి మండలాలు అన్నమాట. ఈ మండలాలలో మాత్రమే వెళ్తుంది, కానీ ఇంకెక్కడ వెళ్ళదు. గోల్డెన్ కార్డినల్ లేకపోగా మన హైవేస్ ఎటువంటి ఎక్స్ప్రెస్ వే కూడా నిర్మాణంలో లేకపోగా ఆంధ్ర ప్రాంతానికి ఇంటర్లింక్ అయిన ఎక్స్ప్రెస్ వేలు తప్ప తెలంగాణ రాష్ట్రంలోనే ప్రత్యేకంగా ఒక ఎక్స్ప్రెస్ వే ఏదన్నా ఉందంటే అది రీజనల్ రింగ్ రోడ్. ఆ రీజనల్ రింగ్ రోడ్ ప్రణాళికను ఏదైనా ముందుకు తీసుకొచ్చిందా? ఈ బడ్జెట్లో ఏమైనా దానికి అమౌంట్ కేటాయించిర్రా అంటే ఏమీ లేదు, శూన్యం. ఈ లెక్కన ఈ పద్ధతిన మనం క్యాల్కులేట్ చేసుకుంటే తెలంగాణ రాష్ట్రానికి ఇంకొక 15 సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది రీజనల్ రింగ్ రోడ్ రావడానికి. లేదా వచ్చే 25-26 బడ్జెట్లో ఏదైనా అమౌంట్ కేటాయిస్తే వేగవంతంగా పనులు జరిగి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో ఒక స్థిరస్థాయి అంటే గొప్ప ఆలోచనకు పునాది పడుతుంది. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలు గమనించాలి.